హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరో మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసానండి.
మన జీవితంలో సిరి సంపదలు, ఆయురారోగ్యాలు పొందాలంటే ఆ లక్ష్మీదేవి అమ్మవారి అనుగ్రహం పొందాలి. లక్ష్మీదేవి అమ్మవారి అనుగ్రహం పొందటానికి దీపావళి ఒక ప్రత్యేకమైన రోజు. దీపావళి పండుగ అమావాస్య రోజున వస్తుంది. అమావాస్య అంటే లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైన రోజు. అలాగే అమావాస్య రోజున లక్ష్మీదేవి అమ్మవారు జన్మించిన రోజుగా చెప్తారు. అటువంటి అమావాస్య రోజుల్లో లక్ష్మీదేవి అమ్మవారికి పూజ చేయటం వల్ల ఆ అమ్మవారి అనుగ్రహాన్ని పొందవచ్చు. అందులో దీపావళి అమావాస్య చాలా ప్రత్యేకమైనది. దీపావళి పండుగ రోజు సాయంత్రం ద్వార పూజ చేసుకొని లక్ష్మీదేవి అమ్మవారికి పూజ చేస్తాం. దీపావళి పండుగ రోజున సాయంత్రం సమయంలో పూజ చేసినప్పటికీ అర్ధరాత్రి సమయంలో కూడా అమ్మవారిని ఆహ్వానిస్తూ ఆహ్వాన దీపాలను వెలిగిస్తూ ఉంటాం. లక్ష్మీదేవి అమ్మవారికి ఆహ్వాన పూజ తప్పకుండా చేయాలి. అమ్మవారిని ఆహ్వానిస్తూ ఆహ్వాన దీపాలను వెలిగించాలి. ఈరోజు ఈ వీడియోలో దీపావళి రోజున అర్ధరాత్రి సమయంలో అమ్మవారికి పూజ ఏ విధంగా చేయాలి, అమ్మవారి దగ్గర ఆహ్వాన దీపాలను ఎలా వెలిగించాలి అనే విషయాన్ని ఈ వీడియోలో షేర్ చేస్తానండి. అలానే ఆహ్వాన దీపాలను ఎలా వెలిగించాలి, ఏ నియమాలు పాటించాలి, ఏ సమయంలో అమ్మవారికి పూజ చేయాలి అనే పూర్తి విషయాలను ఈ వీడియోలో షేర్ చేస్తానండి. ఈ వీడియో అయితే మీ అందరికీ చాలా బాగా నచ్చుతుంది, యూజ్ అవుతుంది. దీపావళి పండగ రోజున సాయంత్రం సమయంలో ముందుగా ద్వార పూజ చేసుకొని ఆ తర్వాత లక్ష్మీదేవి అమ్మవారికి పూజ చేసుకోవాలి. ఆ తర్వాత అమావాస్య రోజున అర్ధరాత్రి పదకొండు గంటల ముప్పై నిమిషాలకి పూజ ప్రారంభించాలి. ఆహ్వాన దీపాలను పదకొండు గంటల నలభై నిమిషాలకు వెలిగించాలి. పది గంటల ముందే పూజను ప్రారంభించాలి. ఎందుకంటే ముందు పది నిమిషాలు పూజ ఉంటుంది కాబట్టి పదకొండు నలభైకి ఆహ్వాన దీపాలను తప్పకుండా వెలిగించాలి. దీపావళి పండగ రోజున సాయంత్రం మనం లక్ష్మీదేవి అమ్మవారికి పూజ చేసుకొని టపాకాయలు కాలుస్తూ కొంత టై కొంత టైంని స్పెండ్ చేస్తూ ఉంటాం. అయితే కొంతమంది భోజనం చేసేసి నిద్రపోతూ ఉంటారు. నిద్రపోయిన వాళ్ళు నిద్ర లేచిన తర్వాత స్నానం చేసి మళ్ళీ అర్ధరాత్రి సమయంలో అమ్మవారి పూజను చేసుకోవాలి. ఒకవేళ నిద్రపోకపోతే టపాకాయలు కాల్చి వచ్చిన తర్వాత స్వీట్ తిని కాళ్ళు చేతులు కడుక్కొని అమ్మవారి పూజను ప్రారంభించవచ్చు. దీపావళి పండగ రోజున అర్ధరాత్రి సమయంలో అమ్మవారి పూజను ఇంటి గర్భంలో అంటే ఇంటి మధ్యలో, హాల్ మధ్యలో చేయాలి. నేల మీద చేసుకోవాలి. ఒకవేళ హాల్లో కుదరకపోతే పూజ మందిరంలోనే చేసుకోవచ్చు. ఒకవేళ హాల్లో కుదిరినట్టయితే హాల్లోనే చేసుకోండి. కుదరని వాళ్ళు పూజా మందిరంలోనే చేసుకోవచ్చు. ఎక్కడైతే పూజ చేద్దామనుకున్నారో ఆ ప్లేస్ని తడిక్లాత్తో తుడిచి పసుపు రాసి బియ్యం పిండితో అష్టదళ పద్మం ముగ్గు వేసి ఆ ముగ్గు మీద పసుపు కుంకుమ వేసి ఒక ప్లేట్లో బియ్యం పోసి ఆ బియ్యం మీద పసుపు కుంకుమ వేసి అమ్మవారి ఫోటోను కానీ విగ్రహాన్ని కానీ కాయిన్ కానీ నిలుపుకోవాలి. ఒకవేళ హాల్లో కుదరకపోతే పూజా మందిరంలో అయినా చేసుకోవచ్చు. మా పూజా మందిరంలో అయినా సరే ఒక ప్లేట్లో అమ్మవారి విగ్రహాన్ని కానీ ఫోటోను కానీ పెట్టుకోవచ్చు.
దీపావళి పండుగ రోజున సాయంత్రం సమయంలో లక్ష్మీదేవి అమ్మవారికి పూజ చేస్తూ ఉంటాం కదా. పూజలో మనం అమ్మవారి ఫోటో, విగ్రహం, అలానే కామాక్షి దీపం పెట్టుకుంటాం కదండి. ఆ పూ ఆ పూజలో ఉన్న విగ్రహాన్ని, కామాక్షి దీపాన్ని మనం కదపలేం కాబట్టి ఒకవేళ మీ దగ్గర కామాక్షి దీపం ఇంకొకటి లేకపోయినా, అమ్మవారి ఫోటో లేకపోయినా పసుపు ముద్దనే అమ్మవారిగా భావించి బియ్యంలో పసుపు ముద్ద చేసుకొని అమ్మవారికి బొట్టు పెట్టుకొని అమ్మవారిగా పూజించవచ్చు. లేదంటే వన్ రూపీ కాయిన్ అయినా అమ్మవారిగా భావించి పూజ చేసుకోవచ్చు. లేదంటే పూజా స్టోర్లో రాగి రాగి నాణం అమ్మవారి కాయిన్ ఉంటుందండి, పది రూపాయలకే దొరుకుతుంది. ఆ కాయిన్ తెచ్చుకొని అయినా పూజ చేసుకోవచ్చు. లేదంటే కామాక్షి దీపం ఉంటే పెట్టుకోవచ్చు, లేదా అమ్మవారి ఫోటో ఉన్నా విగ్రహం ఉన్నా ఏదైనా పెట్టుకోవచ్చు అండి. ఒక్కటి పెట్టుకున్నా సరిపోతుంది. అమ్మవారి విగ్రహం కానీ, కాయిన్ కానీ, ఫోటో కానీ, కామాక్షి దీపం అయినా పెట్టుకోవచ్చు. ఇక్కడ నేను చేసిన మిస్టేక్ ఏంటంటే పూజలో న్యూస్ పేపర్లు వేయకూడదండి. నేను ఈ పూజ చేసినప్పుడు నా దగ్గర మామూలుగా క్లాత్ లేకపోవడం వల్ల తప్పనిసరి పరిస్థితుల్లో న్యూస్ పేపర్ వేశానండి. న్యూస్ పేపర్ వేసుకోకుండా ఒక క్లాత్ వేసుకోండి. ముందుగా అమ్మవారిని బియ్యంలో నిలుపుకున్న తర్వాత అమ్మవారికి చక్కగా గంధం కుంకుమ బొట్లు పెట్టి పువ్వులు, మీ దగ్గర ఏ పువ్వులు ఉంటే ఆ పువ్వులు పెట్టొచ్చు. అమ్మవారికి పసుపు కొమ్ముల మాల కానీ, కాయిన్ హారం కానీ, తామర గింజల మాల కానీ ఏదైనా వేయొచ్చు. పువ్వుల మాల అయినా వేయొచ్చు. నేనైతే అమ్మవారి పూజలో గోమాతను పెట్టుకున్నాను, కామాక్షి దీపాన్ని కూడా పెట్టుకున్నానండి. ఏనుగులు ఉంటే అటు ఇటు పెట్టుకున్నాను. మీ దగ్గర ఉంటే పెట్టుకోండి, లేకపోతే లేదు. ఎందుకంటే సాయంత్రం పూజలో ఆల్రెడీ అమ్మవారి దగ్గర మనం గజములు పెట్టుకుంటాం, కామాక్షి దీపం పెట్టుకుంటాం, అలానే గోమాత కూడా పెట్టుకుంటాం కదా. మీ దగ్గర రెండు రెండు ఉంటే పెట్టుకోండి. ఒకవేళ లేకపోతే ఓన్లీ కామాక్షి దీపం అయినా పెట్టుకోవచ్చు, అమ్మవారి ఫోటో అయినా పెట్టుకోవచ్చు, అమ్మవారి విగ్రహం అయినా పెట్టుకోవచ్చు. ముందుగా దీపారాధన చేసుకోవాలి. దీపం సాక్షాత్తు పరబ్రహ్మ స్వరూపం కాబట్టి దీపం దగ్గర రెండు అక్షంతలు పువ్వులు పెట్టి నమస్కారం చేసుకోవాలి. ముందుగా నూనెను వడ్డించి మూడు ఒత్తిని ఒక ఒత్తిగా చేసి ఏకారతో కానీ అగరబత్తితో కానీ వెలిగించిన తర్వాత దీపం దగ్గర రెండు అక్షంతలు పువ్వులు పెట్టి నమస్కారం చేసుకోవాలి. అర్ధరాత్రి సమయంలో అమ్మవారి దగ్గర ఆహ్వాన దీపాలను ప్రతి ఒక్కరూ కూడా తప్పకుండా వెలిగించుకోవాలి. ఆహ్వాన దీపాలను ఎన్ని వెలిగించాలంటే మూడు కానీ, ఐదు కానీ, తొమ్మిది కానీ, పదకొండు కానీ వెలిగించవచ్చు. ఎన్ని దీపాలు వెలిగిస్తే అంత మంచిది. దీపావళి పండుగ రోజున ఐశ్వర్య దీపం పెట్టుకుంటే చాలా మంచిది. ఈ విధంగా అర్ధరాత్రి సమయంలో అయినా పెట్టుకోవచ్చు, సాయంత్రం చేసుకున్న పూజలైనా ఐశ్వర్య దీపం అయితే పెట్టుకోవచ్చు అండి. ముందుగా మనం చిన్న వినాయకుడి విగ్రహాన్ని కూడా పెట్టుకోండి. ఒకవేళ పెట్టుకోకపోయినా పర్లేదు, ఎందుకంటే సాయంత్రం పూజలో పూజ చేసుకున్నాం కాబట్టి. నేనైతే వినాయక స్వామి ఫోటో అయితే పెట్టుకున్నాను. ఓం గం గణపతి అయిన మహా అని మనసులో మూడు సార్లు అనుకొని స్వామివారి దగ్గర పసుపు, కుంకుమ, గంధం, అక్షంతలు, పువ్వులు పెట్టి నమస్కారం చేసుకోవాలి. ఒకవేళ మీరు వినాయక స్వామి ఫోటో కానీ విగ్రహం కానీ పెట్టుకోకపోతే ఓం గం గణపతి అయిన మహా అని మూడు సార్లు అనుకోండి. స్వామివారికి నమస్కారం చేసిన తర్వాత తర్వాత వెంకటేశ్వర స్వామి, లక్ష్మీదేవి అమ్మవారి దగ్గర పూజ చేసుకోవాలి. వెంకటేశ్వర స్వామి విగ్రహం అయితే పెట్టుకో నేనైతే పెట్టుకున్నాను. ఒకవేళ మీరు పెట్టుకోకపోతే గోవిందనామాలను చదువుకోండి. ముందుగా మనం లక్ష్మీదేవి అమ్మవారి దగ్గర కూడా పూజ చేసుకోవాలి. అమ్మవారి దగ్గర నేను అమ్మవారి అష్టోత్తరం చదువుకుంటూ మంగళకరమైన వస్తువులు చిట్టిగాజులతో, గోమతి చక్రాలతో, గవ్వలతో అయితే పూజ చేసుకున్నానండి. అలానే అమ్మవారి దగ్గర కుంకుమార్చన కూడా చేసుకున్నాను. మీరు కావాలంటే అక్షంతలతో, పువ్వులతో కూడా పూజ చేసుకోవచ్చు. లక్ష్మీదేవి అమ్మవారి అష్టోత్తరం తప్పకుండా చదువుకోండి. ఓం శ్రీమాత్రే నమః అనుకుంటూ కూడా అమ్మవారి దగ్గర పూజ చేసుకోవచ్చు. అలానే కనకధార స్తోత్రం చదువుకున్న చాలా మంచిది. పదకొండు గంటల నలభై నిమిషాలకి మన పూజ కంప్లీట్ అవుతుంది కదండి, పది నిమిషాల్లో. తర్వాత ఆహ్వాన దీపాలను వెలిగించాలి. ఆహ్వాన దీపాలను మట్టి ప్రమిదల్లో అయినా ఇత్తడి ప్రమిదల్లో అయినా వెలిగించుకోవచ్చు. నేనైతే మట్టి ప్రమిదల్లోనే వెలిగిస్తున్నా అండి. నేనైతే పూజా మందిరంలో చేసుకున్నా కాబట్టి ఎక్కువ ప్లేస్ లేదు కాబట్టి కొన్ని ప్రమిదలు పెట్టుకున్నాను. మీ వీలుని బట్టి మూడు, ఐదు, తొమ్మిది, పదకొండు దీపాలను వెలిగించుకోవచ్చు అండి. మీరు హాల్లో అమ్మవారి పూజను చేసుకుంటే చాలా మంచిది. హాల్లో పూజ చేసుకునేటప్పుడు హాల్లో ఎవరూ నిద్రపోకుండా చూసుకోవాలి. అయితే మనం పూజ చేసుకునేటప్పుడు ఇంట్లో వాళ్ళందరూ మేల్కొని ఉంటే చాలా మంచిది. అయితే పిల్లలు నిద్రకు ఉండలేరు కదా, పిల్లలు పడుకుంటే వాళ్ళని వాళ్ళు పడుకున్న గదికి డోర్ వేసేయండి. హాల్లో మాత్రం ఎవరూ పడుకోకుండా చూసుకోండి. అలానే ఆహ్వాన దీపాలను వెలిగించేటప్పుడు ఒకసారి సింహద్వారం డోరు ఓపెన్ చేసి ఉంచండి. అర్ధరాత్రి సమయంలో అమ్మవారి పూజ చేసుకునేటప్పుడు ఎట్టి పరిస్థితుల్లోనూ వెనక గుమ్మం డోరు తెరవకూడదండి. సింహద్వారం అంటే ఇంటి ముందు డోర్ మాత్రం ఓపెన్ చేసుకొని ఉంచుకోవాలి. ఎలాగైతే మన ఇంటి గుమ్మం నుంచి లక్ష్మీదేవి ఇంట్లోకి అడుగు పెడుతుందో అలానే వెనక గుమ్మం నుంచి జ్యేష్ఠాదేవి అడుగు పెడుతుందండి. అందుకే ఎట్టి పరిస్థితుల్లోనూ వెనక గుమ్మం తలుపు తీయకూడదు ఆ సమయంలో. ఈ రోజున అమ్మవారి దగ్గర పాలతో చేసిన పరమాన్నమైనా పెట్టొచ్చు, అరటిపళ్ళైనా పెట్టొచ్చు, పంచదార అయినా పెట్టొచ్చు, బెల్లం ముక్కైనా ప్రసాదంగా పెట్టి తర్వాత హారతి ఇచ్చి నమస్కారం చేసుకోవాలి. ఈ రోజున అమ్మవారి పూజలో ఎన్ని దీపాలు వెలిగిస్తే అంత మంచిది. మీ దగ్గర జవాది పౌడర్ ఉంటే అమ్మవారి పూజలో కొంచెం లైట్గా చల్లుకోండి. తర్వాత అమ్మవారికి ధూపం వేస్తే చాలా చాలా మంచిది. మనం పూజ ఎంత ఆడంబరంగా చేసామనేది ముఖ్యం కాదు, ఎంత భక్తి శ్రద్ధలతో పూజ చేసామనేదే ముఖ్యం. దీపావళి పండగ రోజున అర్ధరాత్రి సమయంలో పూజ చేసేటప్పుడు ప్రతి ఒక్కరూ చేయాల్సిన ఒక పని ఏంటంటే, ఒక బౌల్లో నూట ఎనిమిది వన్ రూపీ కాయిన్స్ కానీ గవ్వలు కానీ వేసుకొని రెండు చేతులతో కలపాలండి. ఆ గవ్వల సౌండ్ కానీ వన్ రూపీ కాయిన్స్ సౌండ్ కానీ సౌండ్ వచ్చింది కదండి, ఆ శబ్దానికి లక్ష్మీదేవి అమ్మవారు మన ఇంట్లోకి అడుగు పెడుతుంది అని చెప్తూ ఉంటారు. మన చేతులతో అలా మూడు సార్లు కానీ ఐదు సార్లు కానీ కలుపుతూ ఉండాలి. ఇక్కడ నేను బౌల్లో వన్ రూపీ కాయిన్స్ పెట్టింది చూపించలేదండి. ప్రతి ఒక్కరూ కూడా తప్పకుండా వన్ రూపీ కాయిన్స్ పెట్టుకోండి. దీపావళి పండుగ రోజున సాయంత్రం వేళలో ఒకవేళ పూజ చేయడం వీలవ్వలేదనుకోండి, అర్ధరాత్రి సమయంలో అయినా అమ్మవారి పూజ చేసుకోవచ్చు. సాయంత్రం సమయంలో పూజ చేసినప్పటికీ ప్రతి ఒక్కరూ తప్పకుండా అర్ధరాత్రి సమయంలో కూడా అమ్మవారికి పూజ చేసుకొని ఆహ్వాన దీపాలను తప్పకుండా వెలిగించుకోవాలి. ఆహ్వాన దీపాలను వెలిగిస్తే లక్ష్మీదేవి అమ్మవారు మన ఇంట్లోకి అడుగు పెడుతుంది అని చెప్తారు. అమ్మవారు మన ఇంట్లోకి అడుగు పెడితే మనకి ఎలాంటి లోటు ఉండదు. ధనధాన్యాలకు కానీ తిండికి కానీ ఎటువంటి లోటు ఉండదు. అమ్మవారి అనుగ్రహం మన మీద ఉందంటే మనం ఎప్పుడు కూడా సుఖ సంతోషాలతో, ఆయుర ఆరోగ్యాలతో, అష్ట ఐశ్వర్యాలతో ఉంటాం.
దీపావళి అమావాస్య రోజున లక్ష్మీదేవి అమ్మవారు లోక సంచారం చేస్తారు. ఆ టైంలో ఎవరైతే ఆహ్వాన దీపాలను వెలిగిస్తారో వాళ్ళ ఇంట్లోకి అమ్మవారు అడుగు పెడతారని చెప్తూ ఉంటారు. అందుకని ప్రతి ఒక్కరూ అర్ధరాత్రి సమయంలో ఆహ్వాన దీపాలను వెలిగించాలి. దీపావళి పండుగ రోజున అమ్మవారి పూజలో ఎన్ని దీపాలు వెలిగిస్తే అంత మంచిదండి. అమ్మవారి అనుగ్రహం మన అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దీపావళి పండగ రోజున అర్ధరాత్రి సమయంలో అమ్మవారి పూజనైతే ఈ విధంగా చేసుకోవాలి. నా ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కొత్త వారు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye అండి.